Hi friends, welcome to Jashwik Collections. ఈ రోజు అయితే సూపర్ అంటే సూపర్ కలెక్షన్ అనమాట. మీకైతే చాలా బాగా నచ్చుతుంది. ఇదైతే పళ్ళు అండి. ఫస్ట్ మనం పళ్ళు చూపిస్తున్నాము. అండ్ ఫ్యాబ్రిక్ విషయానికి వచ్చేసినట్లయితే ఇవన్నీ కూడా ముగ్దా సిల్క్ బిగ్ బార్డర్స్ అనమాట. ఇలాగ బిగ్ బార్డర్స్ అయితే వస్తుంది కాంట్రాస్ట్ కలర్ తోటి. అండ్ మనకి శారీ అంతా ఓవరాల్గా ఏంటంటే 2 కలర్స్ అయితే రన్ అవుతాయండి. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. డిజిటల్ ప్రింట్తో వస్తుంది. మొత్తం ఇది మనకి మంచి పెయింటింగ్ థీమ్ లాగా ఉందండి. పీకాక్స్ లా కానివ్వండి, ఇలాగా మనం అండ్ ట్రీస్ కానివ్వండి, అలాగా మొత్తం కూడా ఏంటంటే మనకి పెయింటింగ్ థీమ్ ఉంది. And next colour combination and sari అదే చూద్దాము. ఇది వచ్చేసి ఏంటంటే ఎలిఫెంట్స్ డిజైన్ అనమాట. బార్డర్స్ అయితే మనకి కంచి బార్డర్స్ వస్తాయి. అండ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి ముగ్దా సిల్క్ అండి. చాలా మంచి ఫీడ్బ్యాక్స్ అయితే ఇచ్చారండి ముగ్దా సిల్క్లో. లాస్ట్ టైం మనం 2 కట్స్లో పెట్టాము. బట్ ఇప్పుడు ఏంటంటే మనకి మంచి డిజిటల్ ప్రింట్స్లో ఏంటంటే ఫుల్ శారీస్ అండి. No misprint, no damages, fresh stock అనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దు. అండ్ ఇది వచ్చేసి కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. లైట్ షేడ్కి అంటే లైట్ పింక్ షేడ్కి డార్క్ పింక్ షేడ్ వస్తుంది అనమాట. మొత్తం ఇలాగ పీకాక్స్ డిజైన్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది బ్లౌజ్ అండి. మనకి చిన్న లీవ్స్, ఫ్లోరల్ అండ్ లీఫ్ లాగా ఇచ్చారు చూడండి. అది వచ్చేసి మనకి ఏంటంటే బ్లౌజ్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి శారీ ఓవరాల్ అయితే నేను చూపిస్తాను ఇప్పుడు. శారీ అయితే చాలా బాగుంది. అండ్ మనకి పళ్ళు కూడా ఏంటంటే సెల్ఫ్ కలర్ ఇచ్చేసారనమాట ఇలాగా. And classy colours and classy designs అనమాట. మీకైతే చాలా అంటే చాలా బాగా నచ్చుతాయి అనమాట ఇవన్నీ కూడాను. అండ్ కాస్ట్ కూడా మనకి చాలా తక్కువ ప్రైస్లో వచ్చిందండి. ఓన్లీ 850 ఫ్రీ షిప్పింగ్ అనమాట. కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి సెండ్ చేశారంటే నేను అవైలబిలిటీ చెప్తాను. ఇది వచ్చేసి పళ్ళు అండి. ఈ డిజైన్ వచ్చేసి మనకి డీర్ డిజైన్ అయితే వచ్చింది, జింకల డిజైన్ అయితే వచ్చింది చూడొచ్చు. పీకాక్స్ అండ్ ఎలిఫెంట్స్ ఇలాగ డీర్ అండ్ ఇలాగ డిజైన్స్ అయితే వస్తుంది. పళ్ళు అనమాట, సారీ అది వచ్చేసి బ్లౌజ్ అనమాట. అండ్ శారీ ఓవరాల్ అయితే ఇలా ఉంటుంది. చాలా బాగుంది. బోర్డర్ కానివ్వండి, బోర్డర్ దగ్గర కానివ్వండి చాలా బాగుంది. ఇవన్నీ మీరు మామూలుగా షాపింగ్ మాల్స్లో కానివ్వండి, బయట కానీ తీసుకోవాలనుకుంటే మీకు 1000 అబోనే ఉంటాయండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి ముగ్దా సిల్క్ అండి. మనకేంటంటే మనకి ఎలాంటి ఎక్స్ట్రా చార్జెస్ అనేవి ఉండవు. లైటింగ్ గురించి కానివ్వండి, లేకుంటే మెయింటెనెన్స్ గురించి కానీ ఎలాంటి కరెంటుకు సంబంధించిన ఏమి ఉండవు. కాబట్టి మనం ఏంటంటే తక్కువ ప్రైస్కి హ్యాండ్ స్టాక్ కాబట్టి మనం తక్కువ ప్రైస్కి సేల్ చేసేస్తూ ఉంటాము. సో మీకు ఇలాగా తీసుకోవడం వల్ల మీకు యూజ్ ఉంటుందన్నమాట. మీకు తక్కువ ప్రైసెస్లో వచ్చేస్తాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి grey and yellow colour combination ఎక్సలెంట్గా ఉందండి. ఇది వచ్చేసి కొంగల డిజైన్ అనమాట. కాంబినేషన్ అయితే చాలా బాగుంది. శారీస్ అయితే నాకైతే చాలా బాగా నచ్చినాయి. మొత్తం డిజిటల్ ప్రింట్స్ వచ్చినాయి, క్లాసీ కలర్స్ వచ్చినాయి. అండ్ మంచిగా మనం శారీస్ వేర్ చేసినా కానీ ఇవి సూపర్ అంటే సూపర్ లుక్ అయితే ఉంటాయన్నమాట. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా ఆనియన్ పింక్, పైన వచ్చేసి మనకి ఆనియన్ పింక్ థీమ్తో వచ్చింది. ఇదంతా కూడా మనకి ఫారెస్ట్ థీమ్లా అనిపించిందండి.
పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. అండ్ మనకి బార్డర్ దగ్గర ఏంటంటే పర్పుల్ కలర్ తోటి హైలైట్ చేసి ఇలాగ శారీ అంతా కూడా వస్తుందన్నమాట. అండ్ చాలా బాగుంది. శారీస్ అన్నీ కూడా దేనికదే చాలా బాగున్నాయి. మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసుకొని నాకు సెండ్ చేశారంటే నేను అవైలబిలిటీ చెప్తాను. షిప్పింగ్ అనేది మాత్రం ఈ శారీస్కి అయితే షిప్పింగ్ అనేది మాత్రం లేదండి, ఫ్రీ షిప్పింగ్లోనే వచ్చేస్తున్నాయి. 850 ఫ్రీ షిప్పింగ్ అనమాట, అస్సలు మిస్ చేసుకోవద్దు. అండ్ ఇది కూడా అండి ఆనియన్ పింక్ వచ్చింది. ఈ శారీకి కోసం అయితే ఒకటే పీస్ ఉంది ఇది. సో కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి బార్డర్ కూడా చూడండి మీకు ఎంత బాగా వచ్చిందంటే సెల్ఫ్ కలర్ తోటి బార్డర్ అయితే హైలైట్గా వచ్చింది. కలర్ కాంబినేషన్ పింక్ అంటే ఆనియన్ పింక్ బాగా లైక్ చేస్తున్నారు. దాంట్లోనూ కూడా ఏంటంటే మనకి డిజైన్ అనేది 2 కలర్స్లో వచ్చింది. మనకి పిస్తా గ్రీను, ఆనియన్ పింక్ అండ్ వచ్చేసి బార్డర్ దగ్గర కూడా మనకి బ్లూ అనేది వచ్చేసింది కాబట్టి చాలా బాగుంది శారీ అనేది. కలెక్షన్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉందండి. అది కూడా మనకి ఏంటంటే చాలా తక్కువ అంటే తక్కువ ప్రైజెస్లో వచ్చేస్తున్నాయండి. ఆ విషయం అయితే అందరికీ తెలుసు, మనం చాలా తక్కువ ప్రైజెస్లో ఇచ్చేసేస్తాము. మన దగ్గర ఎలాంటి మెయింటెనెన్స్ ఉండదండి ఫస్ట్ ఆఫ్ ఆల్. సో ఏంటంటే మనకి బయట కాస్ట్లు అంటే షాపింగ్ మాల్స్లో కానివ్వండి, మెయింటెనెన్స్ ఎక్కువ ఉన్న చోట్ల నుంచి కానివ్వండి, అలా కంపేర్ చేసుకుంటే మనకి చాలా తక్కువ ప్రైస్కి వచ్చేస్తాయి. కాబట్టి మీరు ఇలాగా బై చేసుకున్నారంటే మీకు కూడా యూజ్గా ఉంటుంది. తక్కువ బడ్జెట్లో మంచి శారీస్ అయితే మీరు బై చేసుకోగలుగుతారు. అండ్ ఇంతవరకు ఈ కలెక్షన్ అనమాట. నెక్స్ట్ ఇదే వీడియోలో ఇంకొక కలెక్షన్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి ఇదేంటంటే బెన్నీ క్రేప్ వస్తుందండి. ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్గా ఉంది. నో మిస్ప్రింట్స్, నో డ్యామేజెస్ అండి. మంచి కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేసి పర్పుల్ కలర్ అనమాట. పర్పుల్ కలర్కి పర్పుల్ అండ్ బ్రింజల్ కలర్ మిక్స్డ్లో ఉందండి. మనకి వీడియో షేడ్లో అంత ప్రాపర్గా అర్థం అవ్వట్లేదు, బట్ క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. అండ్ పళ్ళు కూడా చూడొచ్చు, మనకి హెవీ పళ్ళువే వస్తుంది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. దీనికి వచ్చేసి ఇది blouse yellow colour contrast colour blouse అయితే వస్తుంది. మొత్తం కూడా మనకి నీ లెంత్ వరకు కూడా మనకి ఏంటంటే థ్రెడ్ వర్క్ వస్తుంది అనమాట. థ్రెడ్ వర్క్ లాగా మొత్తం కూడా కంప్యూటర్ వర్క్ లాగా వచ్చేస్తుంది అనమాట. శారీ అయితే చాలా బాగుంది. అంటే జరీ వచ్చింది బోర్డర్ దగ్గర, అండ్ గ్యాప్ బోర్డర్లో మనకి సీక్వెన్స్ అయితే వస్తుంది. ఇలాగ శారీస్ అయితే మనకి ఫెస్టివల్స్కి అయితే సూపర్ అంటే సూపర్గా యూజ్ అవుతాయండి. మనకి నెక్స్ట్ వచ్చేసి దసరా కాబట్టి మంచిగా యూజ్ అవుతాయి అనమాట. ఇప్పుడు వస్తున్న ప్రజెంట్ ట్రెండీ కలెక్షన్ అనమాట ఇది. అండ్ దీనికి స్పెషల్ ఏంటంటే డబల్ blouses ఉంటాయి అనమాట. శారీలో ఆల్రెడీ మనం బ్లౌజ్ చూపించేసాము, అది కాకుండా మనకి దీనికి ఎక్స్ట్రా బ్లౌజ్ అయితే వస్తుంది. ఇలాగా కట్ వర్క్ తోటి రియల్ మిర్రర్స్ అండి ఇవి, చూపిస్తాను చూడండి మీకు. రియల్ మిర్రర్స్ వస్తాయి, హ్యాండ్ వర్క్ వస్తుంది ఇలాగా మొత్తం హ్యాండ్ వర్క్ ఇలాగా. ఇది వచ్చేసి రియల్ మిర్రర్స్ వస్తాయి మీకు. బ్లౌజ్ కాస్టే ఉండిది 300 అలాగా. సో శారీ చాలా అంటే చాలా బాగుంది. దీంట్లో నేను కలర్స్ చూపిస్తాను. ఇది వచ్చేసి మొత్తం బాడీ పార్ట్కి వచ్చేసి ఇలాగ చిన్న చిన్న బుటీస్లోకి డిజైన్ అయితే వచ్చింది.
అండ్ దీంట్లో ఉన్న కలర్స్ అయితే చూపిస్తాను మీకు. కాస్ట్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఓన్లీ 999, 999 అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా అయితే ఉంటుంది. సో మీరు ముందు శారీస్లో కూడా తీసుకున్నాము అంటే ఫ్రీ షిప్పింగ్లోనే ఇది కూడా పంపించేసేస్తాము. బట్ సింగిల్ శారీ ఇది తీసుకున్నారంటే మాత్రం షిప్పింగ్ మాత్రం అడిషనల్గా ఉంటుంది. And colour combination green and <clears throat> blue and green colour combination, pink and green colour combination, 5 colours అయితే అవైలబుల్గా ఉన్నాయి. దేనికదే కలర్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది. ప్యారెట్ గ్రీన్కి పింక్ కలర్ కాంబినేషన్, అన్నీ కూడా ట్రెడిషనల్ కలర్స్. ఇప్పుడు ప్రజెంట్ రన్నింగ్గా ఉన్న డిజైన్స్ అండ్ <clears throat> saris అనమాట. కాంబినేషన్స్ అయినా సరే, బోర్డర్స్ అయినా సరే మీకు అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇది ఎల్లో అండ్ పర్పుల్ కలర్ అనమాట. బ్లౌజెస్ అయితే మీకు లెహెంగాస్ మీదకి వాటి మీద కూడా డిజైన్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ శారీస్నైనా సరే లెహెంగాలా కూడా మీరు కన్వర్ట్ చేసుకున్నారంటే ఇంకా చాలా మంచి, అంటే 5000 లెహెంగాస్ ఎలా ఉంటాయో అలాంటి లుక్ అయితే వస్తాయండి. అండ్ ఇంతవరకు కలెక్షన్ అనమాట. కలెక్షన్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you so much for your support అండి. బాయ్.